హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. నిజంగా ఈ యొక్క సీరియల్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పాలి. అన్ని సీరియల్స్లో ఎన్నో తగాదాలు, కుట్రలు, కుతంత్రాలు వీటితో సాగ తీసి తీసి అసలు బోర్ కొట్టిచ్చేస్తున్నారు. కానీ ఈ సీరియల్ డైరెక్టర్ మాత్రం నిజంగా ఎంత త్వరగా దీన్ని ఫినిష్ చేసేయాలని చెప్పి ఎంత చక్కగా తీస్తున్నాడంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక యష్మి అయితే దీంట్లో హైలైట్ అనే చెప్పచ్చు. లాస్ట్ ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా మంచి హైలైట్ ఎంట్రీ మాత్రం ఇచ్చేశారు యష్మికి. ఇక తను వచ్చి ఇద్దరిని కలపడం విషయంలో నిజంగా తన పాత్రని తను చాలా చక్కగా పోషించిందనే చెప్పాలి. ఇక దేవా మిథున మధ్య ప్రేమ ఇక ఎవ్వరు కూడా ఆపలేనంతగా వీళ్ళిద్దరు మనసులు కలిసిపోయాయనే చెప్పాలి ఈ యొక్క కిడ్నాప్తో. ఏమంటూ ఆదిత్య కిడ్నాప్ చేశాడో తెలియదు కానీ తన బెనిఫిషియల్ కోసమైతే చేశాడు. కానీ అది మిథునకి దేవాకి మధ్య ప్రేమను కలిగించిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఈరోజు జరిగిన సీరియల్లో యష్మి అయితే నిజంగా దేవా గురించి కొన్ని మాటలు అయితే చెప్తుంది తన కుటుంబానికి. ఆ మాటల్ని విన్న ప్రతి ఒక్కరు కూడా దేవా మీద ఉన్న బ్యాడ్ ఇంప్రెషన్ పోయి గుడ్ ఇంప్రెషన్ని కలిగించిందనే చెప్పాలి. అసలు యష్మిని తీసుకొచ్చిందే వీళ్ళని కలిపేయడానికి కాబట్టి ఆ దానికైతే తను చక్కగా జస్టి అంటే తన న్యాయం చేసిందనే చెప్పచ్చు. ఇక అయితే దేవా గురించి ఇంత మంచి అబ్బాయి అసలుకి దేవాకి మిథున అంటే ఎంత ప్రేమ ఉందో నేను తన కళ్ళల్లో చూశాను. ఫస్ట్ అందరూ కలిసి జడ్జి గారు కలిసి ఆ యష్మికి thanks చెప్తుంటాడు, మా అమ్మాయిని జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు thanks madam అని చెప్పగానే, నేను కాదు సార్ ఇదంతా చేసింది, మీరు thanks దేవాకి చెప్పండి, నేను కూడా కనిపెట్టలేకపోయాను, కానీ దేవా మాత్రం తన ప్రేమ కోసం ఎంత కష్టపడి తన భార్యని కనిపెట్టాలని చెప్పి ఆ అడవంతా తిరిగి తనే కనిపెట్టాడు, కాబట్టి మీరు thanks దేవాకే చెప్పాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ ఎంత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారంటే దేవా ఎంత కష్టపడ్డాడా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. ఇక వచ్చేసరికి యష్మి అయితే చెప్తుంది, ఆ దేవా కళ్ళల్లో తన ప్రేమను చూశాను, అంటే మిథున కోసం పడే ఆరాటం ప్రేమను చూసినప్పుడు నాకు నిజంగా మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నిసార్లు కొట్టినా కానీ ఒకే ఒక మాట చెప్తూ ఉన్నాడు, నన్ను చంపేసినా పర్వాలేదు కానీ ఆ నేను చనిపోయే ముందు ఖచ్చితంగా మిథునని కాపాడి వాళ్ళ పేరెంట్స్కి నా కుటుంబానికి అప్పగించిన తర్వాతే నన్ను మీరు ఏమైనా చేయండి మేడం, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి తను అయితే ఎంత బ్రతిమలాడాడో తన కళ్ళల్లో నిజాయితీ చూసి నేను వదిలిపెట్టాను, వెళ్ళి నీ భార్యని కనిపెట్టి తీసుకోరా అని చెప్పి దానికి నిజంగా న్యాయం చేశాడు, ఎంత కష్టపడి కనిపెట్టాడో అని చెప్పేసి దేవా గురించి చెప్తూ ఉంటే ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మిథున అయితే దేవాన్ని చూసి ఎంత మురిసిపోతుందంటే, నా భర్తకి నిజంగా నా మీద ఇంత ప్రేమ ఉందా, మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అన్నట్టుగా అయితే మిథున చూస్తూ ఉంటుంది. ఇక యష్మి అయితే నిజంగా ఇతను రౌడీ అని అందరికీ తెలుసు. ఇతని మ్యారేజ్ విషయంలో కొద్దిగా గొడవలు జరిగాయని కూడా నాకు అర్థమైంది. కానీ ఒక్క విషయం అయితే చెప్తున్నాను మీకు అందరికీ, దేవా లాంటి మంచి మనసున్న వ్యక్తి మాత్రం మీకు మళ్ళీ దొరకరు. ఇటువంటి వ్యక్తి ఇంకొకరు కూడా ఉండరు అని చెప్పేసి మంచి సర్టిఫికేట్ అయితే ఇచ్చేసింది. ఇక దాంతో జడ్జి గారి మనసు కూడా మారడం మొదలుపెట్టింది తన అల్లుడి మీద. ఇక దేవా వాళ్ళ నాన్నకు కూడా నా కొడుకు చెడ్డవాడు కానీ ఇంత మంచి గుణాలు కూడా కలిగి ఉన్నాయి అని చెప్పేసి ఆయన కూడా, అంటే ఒకరు తన కొడుకుని పొగుడుతూ ఉంటే తను కూడా చాలా పాపం వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మనసులో. ఇక అందరు కూడా ఫుల్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. ఇక వచ్చేసరికి లాస్ట్ చివరగా మన యష్మి అయితే, నేను ఒక్క మాట చెప్తున్నాను దేవా, నిజంగా నేను కొట్టిన దానికైతే సారీ, కానీ ఇటువంటి భార్యని నువ్వు జీవితంలో వదులుకోవద్దు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు భార్యలు ఇంత ప్రేమించే భర్తల్ని. సో కాబట్టి ఈ చైన్ ఎప్పుడూ విడిచిపెట్టకని చెప్పి వాళ్ళిద్దరిని చేతుల్ని కలిపేసి అక్కడి నుంచి హ్యాపీగా వెళ్ళిపోతుంది మన యష్మి అయితే. నిజంగా తన రోల్ మాత్రం సూపర్ అనే చెప్పచ్చు. తన మాటలు కూడా ఈ రోజైతే అసలుకి హైలైట్గా ఉండబోతున్నాయి. యష్మి ఫ్యాన్స్ ఎవరైనా కంపల్సరీ చూడని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక వీళ్ళంతా ఇంత హ్యాపీగా ఉన్న టైంలో ఉన్నారు కదా ఇద్దరు శూర్పణక్కలు లాంటి వాళ్ళు, వాళ్ళ వదిన వీళ్ళ వదిన ఇద్దరు కలిసి మాట్లాడుకుంటుంటారు, ఎలా విడగొట్టాలి దేవాని మిథునాని అని చెప్పి వీళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మిథున మాత్రం ఎంత చక్కగా తన ప్రేమంతా దేవాకు చూపించాలని ఎంత చక్కగా తనను చూస్తూ అలాగ మురిసిపోతూ ఉంటుంది. వీళ్ళ దగ్గర జరిగే కొన్ని కొన్ని క్యూట్ మూమెంట్స్ అయితే ఈరోజు చాలా బాగా అనిపిస్తాయి. వీళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ ఒకరిని ఒకరు కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటే ఈ సన్నివేశాలు చూడడానికి చాలా బాగా అనిపిస్తాయి. ఇక మిథున అయితే అనుకుంటూ ఉంటుంది, నా కోసం దేవా ఇంత చేశాడా ఇంత చేశాడా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇంకా అత్తగారు లాంటి అమ్మగారు అమ్మగారు ఇద్దరు జ్యూస్ అయితే తీసుకొని వస్తారు. ఇంకా వాళ్ళ అమ్మ చెప్తుంది, ఇటువంటి అత్తగారు నీకు దొరికినందుకు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నాకంటే ముందు నీకు జ్యూస్ తీసుకొచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిజమే, ఇటువంటి అత్తగారులు ఈ రోజుల్లో అయితే దొరకడం కష్టమని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇది సీరియల్ కాబట్టి జరుగుతుంది. సో ఇటువంటి అత్తలు ఎవరైనా ఉంటే నిజంగా వాళ్ళ కోడళ్ళు అయితే చాలా అదృష్టవంతులనే చెప్పచ్చు. ఇక మిథున అయితే తన ప్రేమ విషయం ఎలాగైనా దేవాకు చెప్పాలని ఆరాటపడుతుంది. ఎలా చెప్తుంది, చెప్తే ఒప్పుకుంటాడా లేదా చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.